ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో వెలుగుదారి చూపటం మన కర్తవ్యం. జ్ఞానం కలిగిన వ్యక్తి దైవలీలలను అర్థం చేసుకుని మంచి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. తాను చేస్తున్నది మంచో చెడో తెలియని వ్యక్తి అజ్ఞానం అనే చీకటి దారిలో పయనిస్తూ ఉంటారు. వెలుగు దారిలో పయనించేవారు చీకటిలో ఉన్న వ్యక్తిని కూడా వెలుగుదారిలోనికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. రాత్రి ప్రయాణం చేసే వ్యక్తి తేలికగా ముందుకు సాగాలి అంటే చేతిలో కాగడా పట్టుకుని నడిచేవారి వెనుక నడవాలి. తన చేతితో వీలైతే మరొకరిని పట్టుకుని ఆ కాంతిలో నడిపించాలి. కనుక మొదట మానవుడు తాను సాధన చేసి భగవంతుని గురించి తెలుసుకోవాలి. దైవం గురించి తెలుసుకోవాలి అంటే ఆ దైవం కటాక్షం ఉండాలిగా. అందుకే భక్తితో విశ్వాసంతో బాబా నాకు సాయపడు అని ప్రార్థించాలి. తనను చేరాలని తపించే భక్తులను బాబావారు తప్పకుండా కరుణించే తీరుతారు. బాబా కరుణామయుడు.